అండి. ఈరోజు నేనైతే మట్టి కళాయిలో చేపల పులుసు అయితే వండుతున్నానండి. ఫస్ట్ టైం అయితే మట్టి కళాయిలో చేపల పులుసు అయితే వండుతున్నాను. మేము చిన్నప్పుడైతే మట్టి కుండల్లో ఎక్కువ మా నానమ్మ, మా అమ్మ గట్రా వండేవారండి. అప్పుడైతే చూసేవాళ్ళం, కానీ డైరెక్ట్గా అయితే నేను ఇదే ఫస్ట్ టైం అండి వండడం. ఫస్ట్ అయితే ఈ కళాయిని ఫస్ట్ శుభ్రం చేసుకున్నానండి. కాకపోతే మళ్ళీ ఇప్పుడు వండే ముందు మళ్ళీ తోముకొని అయితే పెట్టుకున్నాను. కళాయి పొయ్యి మీద కళాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అయితే వేయించుకున్నానండి. ఇవి వేగాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ఇంకా ఉప్పు పసుపు వేసి అయితే మగ్గించుకుంటాను. దీని మీదకైతే మూత పెట్టుకోవడానికి నాకు సరైన మూత అయితే లేదండి. నాకు దగ్గర ఉన్నది కొంచెం అడ్జస్ట్ అయ్యేది పెట్టుకున్నాను. తర్వాత అయితే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఆ వీడియో అయితే మిస్ అయింది. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత అయితే ఇంకా చేప ముక్కలు ఇంకా శుభ్రం చేసుకున్నాను కదా, ఇవైతే అందులో వేసుకొని కొంచెం వేయించాక ఇంక ఇందులోనే కారం అయితే వేసుకోవాలండి. కారం వేసుకొని అయితే చేపలని నీసు వాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోవాలన్నమాట. ఇవి చెరువుల్లో ఊర్లో పడతారు కదండి, సవడ అంటారు ఆ చేప అనమాట. అందుకనే కొంచెం నీసు వాసనగా ఉంటుందన్నమాట. ఇందులోకైతే తగినంత చింతపండు పులుపునైతే వేసుకున్నానండి. చింతపండు పులుపు వేసుకున్నాక ఇంకా పులుపుకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి.
చేపల పులుసుకి అయితే మరగక ముందు ఉప్పు కారం చూసుకొని అయితే వేసుకోవాలండి. నాకైతే ఉప్పు సరిపోలేదనమాట, అందుకని కొంచెం వేసుకున్నాను. ఇంకా ఇందులో ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మరిగించుకున్నాను. చేపల పులుసు మరిగాక దించడానికి ఒక పది నిమిషాల ముందు అయితే ఇంకా బెల్లం అయితే వేసుకున్నానండి. చేపల పులుసు మరిగేటప్పుడు మూత పెట్టుకోకూడదు కదా. ఇంకా ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అయితే దించేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.